ఎముకలు, కీళ్ల నొప్పులు, మెడ నొప్పి, మోకాల నొప్పి, కండరాల నొప్పి, భుజం నొప్పి, పక్షవాతం, నరాల నొప్పులు, మడమ నొప్పి, అన్ని రకాల సమస్యలకు ఆధునిక వైద్య సదుపాయం కలదని కుప్పారెడ్డి తెలియజేశారు. అలాగే అనుభవం గల ఫిజియోథెరపీ వైద్యులచే వైద్యం చేయించుకోవాలని, లేకపోతే రానున్న రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని పేషెంట్లకు తెలియజేశారు.
దీంట్లో Bell's palsy, paralysis, quadriplegia, hemiplegia ఇటువంటి కేసెస్, స్ట్రోక్ కేసెస్కి ఎస్పెషల్లీ ఇది స్పెషలిస్ట్ మిషన్ ఇది. దీంతో ట్రీట్మెంట్ చేస్తే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్. క్వాడ్రిప్లీజిక్ పేషెంట్ అంటే, క్వాడ్రిప్లీజిక్ అంటే బైలేటరల్ అప్పర్ లింబ్స్, అంటే రెండు చేతులు రెండు కాళ్ళు వీక్నెస్ ఉంది. జీకొండూరు నుంచి వచ్చారు, రెగ్యులర్గా వస్తున్నారు. జీకొండూరు మీకు అన్ని రకాల ఆల్ టైప్స్ ఆఫ్ పెయిన్స్ని వాటిని రిలీఫ్ చేయొచ్చు. షార్ట్ వేవ్ SWD అంటాం, షార్ట్ వేవ్ డయాథెరపీ. ఈ షార్ట్ వేవ్ డయాథెరపీ అనే విషయం నాకు తెలిసి నేను గత 17 సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాం. ఈ తిరువూరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో మాత్రం ఈ షార్ట్ వేవ్, అక్కడ CPM ఉంటుంది. ఈ రెండు నాది క్వాలిఫికేషన్ ఫిజియోథెరపీ MPT ortho నిమ్స్లో చేశాను, హైదరాబాద్ నిమ్స్లో చేశాను. గత 17 సంవత్సరాలుగా తిరువూరులో ఈ కిమ్స్ ఫిజియోథెరపీ, కిమ్స్ ఆర్థో న్యూరో ఫిజియోకేర్ అనే బ్రాంచ్ స్టార్ట్ చేసి 17 సంవత్సరాలు అయింది. ఈ 17 సంవత్సరాల నుంచి దాదాపుగా కొన్ని వేల మందికి ఫిజియోథెరపీ వైద్యం చేస్తూ ఉన్నాము. దాదాపుగా మా దగ్గర పెరాలసిస్, క్వాడ్రిప్లీజియా, హెమీప్లీజియా, తర్వాత సెరిబ్రల్ పాల్సీ ఇటువంటి ప్రొలాంగ్ కేసెస్ అన్నీ కూడా బాగా రికవరీ కేసెస్ ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the ఫిజియోథెరపీలో పెరాలసిస్తో పాటుగా osteoarthritis, rheumatoid arthritis, low back pain, neck pain, cervical spondylitis, sciatica మొదలు కేసులు ఇటువంటి కేసులు ఎక్కువ చూడబడును. పోస్ట్ ఆపరేటివ్ స్టిఫ్నెస్ అంటే మోకాలు మార్పిడి తర్వాత ఫిజియోథెరపీ కానీ, తర్వాత వెన్నుపూస సర్జరీ తర్వాత డాక్టర్ గారు ఏం చేస్తారంటే న్యూరో సర్జన్ కానీ ఆర్థోపెడిక్ సర్జన్స్ కానీ వాళ్ళు సర్జరీ మాత్రమే చేస్తారు. చేసిన తర్వాత బెడ్ రిడన్లో ఉన్న పేషెంట్స్ని ఎలా ఫిజియోథెరపీ చేసి ప్రాపర్ ఎక్సర్సైజ్ కానీ, స్టిమ్యులేషన్స్ కానీ, దానికి సంబంధించిన ప్రాపర్ ట్రీట్మెంట్ అంటూ ఫిజియోథెరపీ చేసి, ఫిజియోథెరపీ ద్వారా వాళ్ళు రికవరీ చేసి వాళ్ళు నార్మల్గా నడిచే విధంగా చేస్తూ ఉంటాం మేము. దీంట్లో మెయిన్ రోల్ ఫిజియోథెరపీ. ఇలా బెడ్ రిడన్ పేషెంట్స్ నుంచి నార్మల్ పేషెంట్గా తీసుకురావడానికి ఉపయోగపడేది మాత్రం main role physiotherapy. Post operative తర్వాత కొన్ని కేసెస్లో ఫిజియోథెరపీ సర్జరీస్ లేకుండానే ఫిజియోథెరపీతోనే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, నీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ ఇవన్నీ ఇది లేటెస్ట్గా అధునాతనమైన చికిత్స. భవిష్యత్తులో ఇంకా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో సర్జరీతో పని లేకుండా డిస్క్ ప్రొలాప్స్ కేసెస్కి లేటెస్ట్గా కొత్తగా లాంచ్ అయ్యి ఇప్పుడే మన ఆంధ్రాలో అయితే ఇంతవరకు లేదు, తెలంగాణలో వరంగల్, హనుమకొండలో మాత్రం లాంచ్ చేసాం. భవిష్యత్తులో మేము అది కూడా ప్లాన్ చేస్తున్నాం. సర్జరీతో పని లేకుండా.